Hi guys, welcome back to Prasad PS vlogs. నా కోసం అయితే అన్న వాళ్ళంతా వెయిట్ చేస్తున్నారు. ఏం బ్రో ఎక్కడికి వెళ్తున్నారు ఎందుకు అంటే, సో వీడియో చూసి మీరు తెలుసుకోండి. మన ఛానల్ కొత్తగా వచ్చింటే ఫస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఇన్స్టా యూట్యూబ్ పేజ్ని ఫాలో అయిపోండి. అలానే వీడియోని ఫుల్గా చూసేదానికి ఖచ్చితంగా ట్రై చేయండి. మనం ఇప్పుడు మన Penagalur నుంచి ఎన్ఆర్పురంకి అయితే స్టార్ట్ అయిపోయాం. సో అలా ఎన్ఆర్పురంలోకి వస్తానే మా ఫ్రెండ్ అయితే కనిపించాడు అనమాట. వాడి దగ్గరికి వెళ్ళేసి మా హరి అడుగుతున్నాడు, సో చెట్లకి ఎవరన్నా కాయలు కొట్టేవాళ్ళు ఉన్నారా అని చెప్పేసి. ఎందుకంటే మేము వచ్చిన తాటికాయల కోసం అనమాట, సీజనల్ ఫ్రూట్స్. మాలో కూడా మంచి మంచి వాళ్ళు ఉన్నారు, కానీ చెట్టుకి కోసేవాళ్ళు లేరు, తినేవాళ్ళు మాత్రం బాగున్నారు. ఒక హరిగాడు మాత్రం అప్పుడప్పుడు ఎక్కుతూ ఉంటాడు చెట్లు. ఇంకా వాడు సరే పద నేను ఎలాగోలా ఎక్కి కోసేస్తా అని చెప్పి మమ్మల్ని అయితే ఇంక పదండి అని చెప్పేశాడు. సో మేము కూడా స్టార్ట్ అయిపోయి డైరెక్ట్గా కాయల దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇది వచ్చేసి తిరునంపల్లి దగ్గర అనమాట ఈ చెట్లన్నీ. ఆ చెట్లను చూసి ఒక్కసారిగా మా వాళ్ళందరూ షాక్ అయ్యారు, అరే ఇన్ని చెట్లు ఎప్పుడు ఇవన్నీ కోసుకొని తింటామని. ఇంకోటి ఏంటంటే మళ్ళీ ఎక్కేవాడు ఎవడు లేడు. హరిగాడు అవి చూస్తాను భయపడినాడు, అంత హైట్ ఉన్నా నేను ఎక్కలేనని చెప్పేశాడు. సర్లే అని చెప్పి ఇంక అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాం. తిరిగి తిరిగి మేము ఎప్పుడు వచ్చే దగ్గరికి వచ్చేసాము. ఇంకా అక్కడికి వస్తాను రోడ్డు పక్కన ఒక చెట్టు అయితే కనిపించింది. కాకపోతే అవి చాలా లేతటివి కానీ సో దాంట్లో నా తాటి ముంజలు కూడా ఉండవు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అలా ఏట్లో నుంచి లోపలికైతే వెళ్ళిపోతున్నాం. ఏదో ఒక రాగం పిలిచింది వేళ.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
తొక్కేశారమ్మా. లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
ఇక్కడ నుంచి చాలా దూరం అయితే వెళ్ళేసి అక్కడ తాటికాయలు అయితే ఉన్నా కానీ కోసేవాళ్ళు లేరు అనమాట. మళ్ళీ ఆడ నుంచి వెనక్కి అయితే వచ్చేసినాం. మా హరిగాడు ఏదో కోస్తా నేను వేస్తా తీస్తా అంటున్నాడు. వీడికి వచ్చినాక చెట్టు పెద్దది కానీ ఆకు పెద్దది కానీ కాయ చిన్నది కానీ ఏంటంటే సోది చెప్తున్నాడు. అడిగి ఆయన పరిశీలిస్తున్నాడు చెట్లన్నీ. మేము అక్కడికి వెళ్ళే లోపల ఎవరో తిని మిగిలిపోయినట్టునే అక్కడే పెట్టిపోయినారా. సో మా వాడు దాన్ని అట్లా ఇట్లా చేసి నరికినాడు. కానీ లోపల చూస్తే చాలా చిన్నది ఉన్నది, అది కూడా ముదిరిపోయి ఉన్నది. ప్రస్తుతానికి ఇక్కడైతే కాయలు కొట్టేసినారు, ఎందుకంటే మాలాంటి యూత్ ముందే చొరబడినారు అనమాట. మేమే చాలా లేటుగా వచ్చాము. కాయలు కనిపించినా మాకు కొట్టేవాళ్ళు లేరు. సో మా హరిగాడే ఇంకా ఏదో ఒకటి ఈ రోజుకి చెయ్యాలి, ఏదో ఒకటి చేస్తామండి. మొత్తానికి ఎక్కిచ్చేస్తాం పైకి. కింద పడినా పర్లే మాకు కాయలు వస్తే చాలు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
కింద పడినా పర్లే మాకు కాయలు వస్తే చాలు. ఇంకా అన్న వాళ్ళు వచ్చి మేము అంత లోపలికి రానివారా, మేమైతే నడచలేమన్నారా. సర్లే అని చెప్పేసి నేను హరి ఇంకో పిల్లోని తీసుకొని అలా లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ చూస్తే మావాడు ఒక చెట్టు కనిపించింది, రే దీన్ని ఎక్కేదానికి ట్రై చేస్తారా, కొద్ది క్లారిటీ ఉంది పైకి ఎక్కేదానికి అన్నాడా. కానీ అక్కడ చూస్తే అంత పరికంపన ఉంది దానికి. సర్లే దీన్ని ఎందుకు ఇంకా ముందుకు వెళ్ళి చూద్దాం, ముందు ఏమైనా చెట్లు ఉంటే ట్రై చేద్దాం అని చెప్పి మళ్ళీ అక్కడి నుంచి అయితే ముందుకు స్టార్ట్ అయిపోయినాం. ఇంకా అక్కడి నుంచి అలా కంచెలు పొలాలన్నీ దాటుకొని వెళ్తూ ఉంటే దగ్గరలో మంచి చెట్లు అయితే కనిపించాయి అనమాట. సో వాడు అవి చూసి నాకు కొద్దిగా ఈజీ ఉందిరా, ఇది ఎక్కేదానికి ట్రై చేస్తా అన్నాడు. నేను వచ్చి సర్లే ముందుకు వెళ్దాం పదరా, ముందు ఇంకా చిన్న చెట్లు ఉంటాయేమో కిందనే కాయలు ఉండొచ్చు అని చెప్పి ముందుకైతే వెళ్దాం అని ముందుకు వెళ్ళిపోయినామా. ఇక్కడ చూస్తే కింద ఎవరు ఆల్రెడీ కాయలు కొట్టి తినేసి మిగిలి చాలా మిగిలి పెట్టి వెళ్ళిపోయినారు. మేము ఇంతవరకు ఎతికి ఎతికి మాకైతే కాయలు చిక్కక పైకి ఎక్కలేక ఎక్కే చెట్లు దొరక్క ఇంకా సహనం అయితే చచ్చిపోయింది. అది ఎవరికి ఓపిక లేదు. మా వాడైతే ఇంకా దాని మీద యుద్ధం చేస్తున్నాడు, ఏమన్నా బాగుంటాయేమో కాయలు తిందాం అని చెప్పి. కానీ తీసి చూస్తే లోపలంతా ముదిరిపోయినాయి, తిన్న కూడా తినలేము, అంత గట్టిగా రబ్బర్ మాదిరి ఉన్నాయి. ఇంకా మనోడైతే నా కోసం మళ్ళీ ఒకటి కొట్టించాడు అనమాట. సో చిన్నకాయ తీసాడు, దీంట్లో కొద్దిగా బాగుంటుంది అని చెప్పేసి. సో బయట నుంచి చూస్తే బాగానే ఉన్నాయి, మంచిదే. కానీ దీంట్లో ఇంకా వాటర్ గిటర్ ఏం రాలా.
మరి ముదిరిపోయినదిరా.
లోపల తిన, బయట తిన కాదు.
లోపలేరా నేననేది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
బయట మెత్తగా లోపల గట్టిగా ముదిరిపోయినాయిలే. ఏంది రబ్బరా కొబ్బరి ఇంకా ఉంటుంది అట్లాంటి ఏదో కాయ చిక్కుతుంది చూడు, అదో ఆడ.
కాదు, అదే పెద్ద దాంట్లో లేదు, దాంట్లో
ఒరే ఒరే
ఉందా లేదా?
తీయగుంది కానీ దీంట్లో ఎక్కువ లేదు. ఒకసారి చుట్టుపక్కల చూడండి గైస్, మొత్తం అన్ని తాటి చెట్లే. కానీ కాయలేమో పైన ఎక్కేవాళ్ళు లేరు, కింద ఉండేటివేమో అందరు కొట్టేస్తున్నారు.
ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఫస్ట్లో చూసిన చెట్ల దగ్గరికి అయితే వచ్చేసినాం. ఏ కొద్ది ఈజీగా ఉన్నాయని అక్కడ ఎక్కడ చూసినా మొత్తం పొదలు ఉన్నాయన్నమాట, పైకి ఎక్కేదానికి ఛాన్స్ లేదు. సో మళ్ళీ ఇక్కడికి వచ్చేసినాం, ఇదే ఎక్కుతారని చెప్పేసిన మావాడు. సరే పారా అని చెప్పి నా ఎంకరేజ్మెంట్తో మా వాడిని చిన్న పైకి ఎక్కిచ్చేసిన.
దండం పెట్టుకో మా తల్లే, కమాన్ రా, అద్దిరా ఇదిరా పరిగెత్తరా, ఇంకా బాగా భయం గుర్తు చేసుకో.
ఇంక మా వాడికి అలా నాలుగు మాటలు చెప్పి చిన్నగా పైకి ఎక్కిచ్చేసా.
నువ్వు సాధిస్తావని నాకు తెలుసురా, నా ఎంకరేజ్మెంట్ నా మోటివేషన్ అలాంటిదిరా.
మా వాడు ఇంకా లాస్ట్ దాకా వెళ్ళేసి, ఎవరే నాకైతే ఇక్కడ వాటం లేదు, నేను కొట్టలేను, నేను దిగేస్తాను, నాకు అదిగాక బాడీ అంత షివర్ అవుతుందని చెప్పాడు. ఇంకా సర్లేరా నీ ఇష్టం, సపోర్ట్ లేనప్పుడు ఏం చేస్తాను దిగి అని చెప్పేసి. కాకపోతే అప్పుడు మా వాళ్ళంతా ఎంటర్ అవుతున్నారు. మా వాళ్ళు ఏమనుకున్నారు, అబ్బాయిలు కాయలన్నీ కోసేసినారు ఫుల్ తినొచ్చు అనుకున్నారు. కానీ వాళ్ళకి పెద్ద షాక్ అయిపోయింది అనమాట. మా వాడైతే అసలు తగ్గడం లేదు, నేను ఏదో చెట్టు ఖచ్చితంగా ఎక్కాలి, ఏదో కాయలు కొట్టాలని ఫుల్ బలంగా ఏం చేశాడంటే పక్కన చెట్టు ఉంటే పడిపోయింది, అది తెచ్చేసి ఆ తాటి చెట్టుకి అయితే ఆనిచ్చి సగం వరకు దాని నుంచి ఎక్కి ఆ నుంచి పైకి ఎక్కుతాను ప్లాన్ చేసినాడు.
మాట్లాడగాకు ఒరే గబ్బిలాలు రే చూసుకోరు, వెయ్యి గబ్బిలాలు వెయ్యిరా, కూర చేసుకున్నావా? సురేష్ అన్న పెడతాం గబ్బిలం కూర చేసి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మొత్తానికి ఈ చెట్టు కూడా పైకి అయితే ఎక్కేసినాడు. కానీ పైన కాయల కంటే గబ్బిలాలు ఎక్కువ ఉన్నట్టున్నాయి.
చూడండి గైస్, వీళ్ళు అందరం కష్టపడతా అంటే వీళ్ళు మాత్రం ఎక్కడ కూర్చొని నీట్గా చిల్ అవుతున్నారు.
ఇక్కడ సురేష్ అన్న కాడికి వస్తాను, ఒక మంచి ట్విస్ట్ ఇచ్చాడు నాకైతే. 4 చూపిస్తున్నాడు, ఏందో 4 కాయలు కావాలంటే కాదురా 4 గల్లలు కావాలంటున్నాడు. మేమందరం దెబ్బకి షాక్ అయిపోయినాము.
పడుకో 4 గల్లలు కావాలంట, అంటే 4 గల్లలు
పెట్టుకున్న మైక్ నాది, ఓవర్ యాక్షన్ చేస్తున్నా, మూసుకొని లెక్క వచ్చినాక పంపి.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు. కొంతమంది బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర. చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
మరే మట్టలు పట్టుకుని చిన్న పైకి ఎక్కిరా తాడుతాను మాదిరా, దిగేటప్పుడు అంటే దూకో, సురేష్ అన్న పట్టుకుంటాడు నిన్ను.
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు, కనీసం నిద్ర కూడా పోనువా?
వస్తాడు కిందికా. ఒరే ఏంద్రా నువ్వు గమ్యం వరకు చేరుకొని గమ్యం నుంచి వెనక్కి తిరుగుతావు రే. అసలు నువ్వు నేను ఇచ్చే మోటివేషన్ ఏంది, నువ్వు చేసే ఏంది చెప్పా?
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
కమాన్ కమాన్ కమాన్
కమర్రా హరీరా.
మూసుకో.
మళ్ళీ ఈ చెట్టు కాడ కూడా సేమ్ రిపీట్. నేనైతే పైన ఇంక కొట్టలేను, నాకు ఓపిక లేదు. అప్పటికే వాడికి పైన తెగిపోయినాయి, అంత బ్లడ్ వస్తుందని చెప్పినాడు. ఇంకా సర్లే దిగేరా అని చెప్పేసినాము.
కాలు దాని మీద పెట్టిరా, ఒక కాలు ఇటు పెట్టు, ఇంకో కాలు అవతల పెట్టు, ఇంక నేను పట్టుకుంటాను. దూకరా మిందిగా. మట్టలకు ముళ్ళు ఉన్నాయి తగిలినాయి.
పదుతున్నాయి కాళ్ళు.
రే ఇప్పుడు మనం ఏ సాంగ్ వేయాలి? దాంట్లో ఉండరు మంజుమ్మల్ బాయ్స్.
గుండెల్లో గాయమేమో చల్లంగా మానిపోయే మాయ చేసే ఆ మాయే ప్రేమాయే.
అరే వాడు అనుకుంటాను రక్తం గారు నేను చచ్చా ఉంటే రారా ఎత్తుకుంటారా. చూడండి గైస్, కాళ్ళంతా బాగొట్టుకున్నాడు పిల్లోడు. బ్లడ్ బ్లడ్ నీలంకాయ అది.
నేను ఏడుస్తాను.
ఏం చేస్తున్నావు దాంట్లో? మ్యాజిక్ చేస్తున్నాడు కాయ గడగ.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఓయ్ రావా పడవరాయ్యా. చూడండి గైస్, అన్న మా మారి యూత్ కాదు, అన్న దిగలేడు. సో ఆడికి ఆడికి పోయి దాటుకొని వస్తున్నాడు.
ఇంకా అలా ఎన్ఆర్పురంకి అయితే వచ్చేసి ఎలాగో తాటికాయలు తినలేకపోయినాం, కనీసం మజ్జిగ తాగి చిల్లోదాం అని చెప్పి అందరం మజ్జిగ ప్యాకెట్లు అయితే తీసుకుని తాగేసి ఇంక ఇంటికి అయితే రిటర్న్ అయిపోయాము.
హాయ్ గైస్, సో మన వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన ఇన్స్టా యూట్యూబ్ పేజ్ ఫాలో అయిపోండి. సో వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చకపోయినా లైక్ చేయండి.